ప్లేస్లలో ఇట్లా వచ్చింది విపరీతమైన గో- గోల. అసలు మస్తు దిగుబడి వస్తుందని అనుకున్నారు. చివరకు కటింగ్ దగ్గరకు వచ్చిన కొద్దీ మొత్తం తాలే, ఎకరానికి ఒక బస్తా కూడా వెళ్ళలేని పరిస్థితి వచ్చేసింది చివరి స్టేజ్లో. నాకు తెలిసి
ఇప్పుడు ఇది టైంని కంట్రోల్ చేసుకోకపోతే అది ఎక్కువైపోతుంది ప్రాబ్లమ్స్.
సిరిఫ్ అది ఒకటే వెరైటీ, మళ్ళా చుట్టుపక్కలనే బాగున్నాయి, ఒక్క ఒక వెరైటీ.
ససెప్టబిలిటీ ఎక్కువ ఉన్నది.
నేనేమంటున్నా, ఇప్పుడు ఇది ఈ వెరైటీ ఏదైతే ఉందో దీని మూలం అసలు ఏంది? లోన్ సర్టిఫై సీడ్ అసలు ఏంది ఇది?
కంపెనీ వాళ్ళు రమ్మన్నారు సార్, నేను ఫోన్ చేసిన పొద్దున. నిన్న కూడా అతను ఎవరైతే మీకు సీడ్ ఇచ్చిండో సాయారెడ్డి అని, ఆయన కూడా రమ్మని చెప్పి ఇక్కడ ఉండమని చెప్పాను, రాలేదు. ఆ కంపెనీ అతను కూడా నాకు ఇన్ఫర్మేషన్ పంపించమన్నా కూడా పంపించలేదు సార్. మన లోకల్ కంపెనీ అతను కాదు అతను, హైదరాబాద్ నుంచి డైరెక్ట్ ఆపరేట్ చేస్తున్నాడు. ఈ సాయారెడ్డి అతను ఇది ఇచ్చేసి సీడ్ డిస్ట్రిబ్యూట్ చేస్తాడు. లోకల్ కంపెనీ అంటే మనం
ఇప్పుడు నాకు కావాల్సిన ఏంటంటే ఈ ఈ వెరైటీ మన యూనివర్సిటీ విత్తనమా లేకుంటే వాళ్ళు ఓన్గా తయారు చేసుకున్న విత్తనమా?
కాదు, private own own own
phone తయారు చేసుకునే అంటే నాగప్పుడు
ఇది ఏ రకం అసలు ఏ రకం అని ఇచ్చారు మనకు?
సన్న రకాలు మహేంద్ర అని సార్.
సన్న రకం ఇచ్చారు సార్.
సన్నదే.
నంబర్ ఏం లేదు, బ్యాగ్ లేదు, ఏం లేదు, వైట్ బ్యాగ్ ఇచ్చారు, వైట్ బ్యాగ్ ఇచ్చారు, ఏం లేదు, ఓన్లీ వైట్ బ్యాగ్ ఇచ్చారు.
అంటే ఏం
అంటే ఈ ఇప్పుడు సుఖ ఇది సుఖ కలవడానికి మంచిగా కొడుతుంది నీకు. ఆల్రెడీ కొన్ని దగ్గర పోతే మొత్తం ఇంత మంచి గుల ఉంది, మొత్తం సగం వల్ల నల్లది
అదే నేను చెప్పినా కదా ఇప్పుడు ఒక దగ్గర జరిగింది, ఇట్లనే పోయిన రబీలో జరిగింది.
మా వాడు కూడా మా అరిగాడు ఇంత ఇంతగా వదిలేసింది.
ఇప్పుడు మనకు వాతావరణం రెండు రకాల ప్రాబ్లమ్స్ బీపీహెచ్ అంటే దోమపోటు ఒకటి వస్తుంది, మనకు బిఎల్పి అంటే మనకు
ఆడి చూడాలి మీ వాడు మొత్తం రెండు మళ్ళీ అవన్నీ అది వెంకటపురంలో వీళ్ళది.
దోమపోటు వస్తుంది కానీ ఈ రకంగా ఎక్కడ కూడా కాలే,
ఎక్కువ
దోమ కొడుతుంది సగం.
ఈ రకంగా ఎక్కడ కూడా అయితలేదు, కంట్రోల్ అవుతుంది. కానీ ఇప్పుడు నేను కే కూనారము వన్ సిక్స్టీ ఎయిట్ కు ఉంది కానీ జస్ట్ ఎర్రగా వస్తుంది కానీ అది కంట్రోల్ అవుతుంది. నీకు ఫైవ్ టూ జీరో ఫోర్ బాగానే ఉంది. నీకు స్పోర్ట్స్ రకం అయితే ఏం ప్రాబ్లమే లేదు, ఓన్లీ దీంట్లో వస్తుంది.
ఏం ప్రాబ్లం ట్రయల్లో ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తాయి. మనం దీని ఇంకా ఎక్కువ ఉన్నది. మొన్న చూసిన ఈ పర్లేదు సార్, నిన్న చూసింది కొంచెం
ఇప్పుడు ఇది ఇది బాగా అనిపిస్తుంది. ఇప్పుడు నాకు అయిన తర్వాత తెలుస్తుంది ఏందని.
అవును.
అన్న సేమ్ ఇస్తుందంటే నాకు మొత్తం నాకు చూపిస్తారండి, మొత్తం మీకు ఎర్రగా అగ్గిపెట్టే కాలిపోతాయి.
ఏడ అది ఏడుంది ఇప్పుడు?
ఇప్పుడు మొన్న చూసిన ఫీల్డ్ చూద్దాం
ఎక్కడ ఉంది అది?
అటు హైవేకు
పండి, మీరు చూపించారుగా.
హైవేకు
అదే ఇప్పుడు అది కాదు, మన ఈ కంపెనీ వాళ్ళు నలుగురు పిల్లలు ఇక్కడ ఉన్నారని చెప్పిండు అతను కంపెనీ అతను.
ఇప్పటిదాకా ఆటో అదే,
మీకు
ఆ బేర్కు పోయి అదే వండి ఆ గాడ గాడ ఒకడు
ఆ ఆటో అదే బెరుకులు వస్తుంది.
ఫోర్ ఫైవ్ ఫీల్డ్స్ చూద్దాము, వాళ్ళు చూపిస్తారు కదా మనకు.
గాడ గాడ
వాళ్ళు ఏం చేస్తారు మేడం?
లేకపోతే మీరే డిఫరెంట్ డిఫరెంట్ ఫీల్డ్స్ చూపించండి, మూడు నాలుగు చూద్దాం.
ఈడ
అంటే మీరు చూసారా ఫీల్డ్ విజిట్ చేశారా?
ఈ భోజరెడ్డి గారిది చూస్తే ఆల్రెడీ గొలకొచ్చేసి హాఫ్కు కంప్లీట్
మీకు ఎక్కడ మేజర్ ఉంది?
మన సంజయ్ చూపిస్తే
ఖతం అయిపోయింది.
నల్ల
తెలిస్తే
ఏమంటారు మీరు
వీరపోలు.
ఒక రెండు మూడు చూస్తే అర్థమవుతుంది.
మాట్లాడితే బేసిక్ ఏమంటారు? ఇప్పుడు విత్తనం మీద పాట అంటున్నారా లేకుంటే వెదర్ మీద ఎత్తేస్తున్నారా?
మీ మీ సీడ్స్ చట్టం అట్లా ఉంది కదా, మీ మీ దగ్గరకు వచ్చేది లేదు, వాడు మీరు సర్టిఫై చేసేది లేదు.
ట్రూత్ఫుల్ అని చెప్పేసి వాళ్ళే
మీరు ట్రూత్ఫుల్ చేస్తారు, మీరేమో మీరు రాసి ఇన్స్పెక్షన్ సైన్స్ రాసేసరికి రిపోర్ట్ ఎట్లా వస్తుందో కూడా తెలియదు. అది వచ్చి లేకపోతే వాళ్ళు ఏం చేస్తారు, మా దగ్గర ఉన్న రైతుల్ని లోపల మేనేజ్ చేసి ఆడికడికి సీడ్ కష్టాన్ని మేనేజ్ చేసే పరిస్థితి ఉంటుంది. ఇది జరుగుతుంది. అది
లేదు సార్, రేపు సంగీతం పిలిపిస్తాను సార్.
ఏది మీ జగిత్యాల కావాలా వచ్చేటోళ్ళు టీవీ నేను నేను మాట్లాడినా సార్, వాళ్ళు మీరు లెటర్ రాసి మళ్ళీ వాళ్ళే మిమ్మల్ని రిపోర్ట్ అడిగి అప్పుడు వస్తారు దూరాలు అయిపోయింటాయి కదా.
ఆరు లేదు సార్, ఇమీడియట్గా పట్టుకొస్తాను సార్.
ఇమ్మీడియట్ రారాళ్ళు అంతా ఎట్లా అంటే ఉన్నారు.
అది నాలుగు వందల ఎకరాలు ఉన్నది.
ఏ పోనీ రారే.
సేమ్ టైపా సాయిల్ డిఫరెంట్గా ఉంది సేమ్.
జక్రాన్పల్లి మండలకు సీడ్ కార్పొరేషన్ చైర్మన్గా ఎన్నికైన తొలి సందర్భంగా రైతుల పంట పొలాల్ని సందర్శించినటువంటి మన చైర్మన్ గారికి పేరు పేరున మా యొక్క రైతుల పక్షాన పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాం. కష్టం ఎలా ఉంటుందో, నష్టం ఎలా ఉంటుందో దాన్ని పరిశీలన చేసి పరిశీలన చేయడం జరిగింది. ఆ పరిశీలనలో భాగంగా ఈ రైతులతోటి ముచ్చటించి ఎలాంటి నష్టాన్ని జరిగింది, ఆ నష్టం ఎట్లా జరిగింది, ఏ సీడ్ వల్ల నష్టం జరిగింది, ఆ సీడ్లు ఎలాంటివి ఉన్నాయి అనేది పరిశీలించి దాని యొక్క అధికారులతోటి ఆ అధికారులతోటి చర్చించడం జరిగింది. ఇప్పుడు మన అన్వేష్ రెడ్డి గారు, ఆ చైర్మన్ గారు ఆ పరిశీలన ఎట్లా ఉంది, ఏ విధంగా ఉంది అనేది కూడా పరిశీలించి తన అమూల్యమైన సందేశాన్ని ఒకసారి మన అందరి
మీడియా మిత్రులకు నమస్కారం. నాతో పాటుగా మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు తెలియజేస్తూ ఉన్నాం. ఇవాళ ప్రధానంగా ఇక్కడికి రా రావాల్సినటువంటి అవసరం విత్తనం ఏదైతే ప్యాడీ విత్తనం ఉందో వరి పంట పూర్తిగా కొలాప్స్ అయ్యేటటువంటి పరిస్థితులు ఉన్నదనేటువంటి తెలిసి అసలు ఆ ఫీల్డ్ చూద్దాం, ఆ విత్తనము ఎక్కడి నుంచి వచ్చింది, ఎవరు ఇచ్చిర్రు, అసలు మిగిలిన పంటలకు మిగిలిన వేరే వేరే రకమైనటువంటి వరికి దీనికి అసలు వ్యత్యాసం ఏమున్నది, ఎందుకు జరిగింది అనేటువంటి కోణంలో ఇవాళ ఫీల్డ్ విజిట్ చేయడం జరిగింది. ఇక్కడ చూసేసరికి సన్న రకాలలో అనేక కంపెనీలు విత్తనాలు ఇస్తున్నాయి. కొందరు ఓన్ వెరైటీ ఇస్తున్నారు, కొందరు సర్టిఫై సీడ్ ఇస్తున్నారు, కొందరు ట్రూత్ ఫీల్డ్ వాళ్ళే టీఎల్ చేసుకుని ఇస్తున్నారు, కొందరు యూనివర్సిటీ నుంచి తీసుకున్నటువంటి మూల విత్తనం తీసుకొని దాన్నే రైతులకు ఇచ్చి ప్రొడక్షన్ చేసుకుంటూ దాన్ని పెంచుకుంటున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. కానీ ఇవాళ ఏదైతే మహీంద్రా కంపెనీ వాళ్ళు ఇచ్చినటువంటి విత్తనం ఏదైతే ఉందో దాన్ని అక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఉద్యోగస్తులతో కావచ్చు, వాళ్ళ హైదరాబాద్లో ఉన్నటువంటి వాళ్ళతో మాట్లాడుతున్న సందర్భంలో అర్థమైంది, ఓన్ వెరైటీ సర్టిఫై కూడా లేకుండా చేస్తున్నటువంటి వెరైటీ ఇచ్చినట్లుగా వాళ్ళ మాటలతో అర్థమవుతా ఉన్నది. ఇక్కడ రెండు ప్రధానమైనటువంటి విషయాలు, రైతుకు విత్తనమే మూలం. అసలు పంట సరిగా రావాలి అని అంటేనే విత్తనమే సరిగా లేకపోతే మొత్తం పంట కొలాప్స్ అయిపోయి రైతు జీవితమే నాశనం అయ్యేటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి విత్తనం సరిగా ఉండాల్సిన అవసరం ఉన్నది. మొత్తంగా అసలు విత్తనం సంబంధించినటువంటి అంశంలో విత్తన చట్టం ఏదైతే ఉందో ఆ చట్టంలోనే తప్పులు ఉన్నాయి, ఆ చట్టంలోనే మార్పు రావాల్సినటువంటి అవసరం ఉన్నది. గత పది సంవత్సరాలు అంతకుముందు కూడా కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నప్పుడు కూడా విత్తన చట్టానికి సంబంధించినటువంటి రైతులకు ఉపయోగపడే విధంగా రేపు ఏదైనా నష్టం వచ్చినప్పుడు రైతుకు ఆదుకునే దిశగా చట్టం ఉండాలి, ఆ కంపెనీలన్నీ కూడా ఒక ప్రభుత్వ కంట్రోల్లో ఉండాలన్నటువంటి ఒక ఆలోచనతో ఒక చట్టం రూపొందించి కేంద్రానికి పంపితే అప్పటి నుంచి పెండింగ్ ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అంటే ఇక్కడ మీరు ఒక విషయం గమనించండి, విత్తన చట్టంలో ఎవడన్నా విత్తనం తయారు చేసుకుంటే వాడి సర్టిఫై చేసుకునేటువంటి అంశం ఉన్నది. అసలు వాడి విత్తనాన్ని వాడు సర్టిఫై చేసుకుంటే ఎవడి కంట్రోల్ ఉంటుంది? అది మనకేం భయం ఉంటుంది? ఇక్కడ అట్లాంటి లేకుండా ఒక వ్యవస్థ ఏర్పడి ప్రభుత్వానికి సంబంధించినటువంటి వ్యవస్థ ఖచ్చితంగా సర్టిఫై చేసేటట్లు ఒక చట్టంలో మార్పు వస్తే రేపు విత్తన కంపెనీ వాళ్ళు జాగ్రత్త పడడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ ఇదే విత్తనం మహీంద్రా మహీంద్రా ఇచ్చేటటువంటి విత్తనము మూడు నాలుగు సంవత్సరాల నుంచి ఇస్తున్నాము, ఎప్పుడు రాలేదు ఇప్పుడు వస్తున్నా అంటున్నారు. వాస్తవమే, కానీ ఏ విత్తనమైనా దానికి ఒక కట్ ఆఫ్ అనేటువంటి ఒక ఉంటుంది. దానికి సంబంధించినటువంటి విత్తనంలో ఆ విత్తనానికి డిసీజ్ ఎక్కువ వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. మనము బీటీ పత్తిలో చూస్తాం, ఆ పింక్ బౌలను తట్టుకోవడానికి బీటీ కాటన్ తీసుకొచ్చారు. బీటీ కాటన్ వచ్చిన తర్వాత కూడా ఆ రెస్ట్రిక్షన్ పవర్ పెంచుకొని ఆ పురుగు మళ్ళీ ఆ తినే పరిస్థితికి వచ్చింది. అంటే ఇది కూడా ఒక స్టేజ్ వరకు ఉండి దాన్ని మళ్ళీ తట్టుకొని ఆ పురుగు నిలదొక్కుని మళ్ళీ పంటను నాశనం చేసినటువంటి పరిస్థితి. అంటే విత్తనంలో దాని సామర్థ్య ఎంతవరకు ఉంటుంది అనేటువంటి దాన్ని చూసుకొని రైతులకు విత్తనాలు ఇస్తే రేపు నష్టం జరగకుండా రైతులకు దిగుబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ఆ దిశగా ప్రైవేట్ కంపెనీలు ఎక్కడ కూడా పనిచేయట్లేదు. మనం మనం అందరం కూడా ప్రైవేట్ కంపెనీలు ఆకర్షణీయమైనటువంటి ప్రకటనలు చేసి మీరు ఇంత ఇస్తే ఈ మీకు మేల్ ఫీమేల్ కావచ్చు, ఈ విత్తనం కావచ్చు, ఏదైనా మీకు ఇంత ఇస్తాం ఎకరానికి అనేటువంటి ఒక ఆలోచనలతోటి రైతుల్ని ప్రలోభాలకు పెట్టి దాన్ని ప్రొడక్షన్ చేసి మళ్ళీ అదే విత్తనం రైతులకు ఇస్తున్న సందర్భంలో అనేక రకాలుగా ప్రైవేట్ కంపెనీలతో నష్టం నష్టపోతూ ఉన్నారు. ఇది ప్యాడీలో కావచ్చు, అట్లనే మేజ్లో కావచ్చు, మక్కలలో కావచ్చు. ఇవాళ గంగా కావేరీలో కూడా మక్క మేల్ ఫీమేల్ ఇస్తే పంటకు కూడా రానటువంటి పరిస్థితిలో డబ్బులు ఇస్తామని అంటున్నారు. కానీ డబ్బులు ఇవ్వడం ఒక అంశం అయితే ఆ పంటకు విపరీతమైనటువంటి స్ప్రే చేపిస్తున్నారు. ఆ పురుగు మందులు కొట్టడంతో భూమి ఖరాబ్ అవుతున్నది, మనుషుల ఆరోగ్యం ఖరాబ్ అయిపోయి మొత్తానికి చివరికి నష్టపోయి రైతే నష్టపోతా ఉన్నాడు. అంటే ఆ పంటను మందులు కొట్టి దాన్ని కాపాడుకుందామనే తపన ప్రైవేట్ కంపెనీకి ఉండొచ్చు, కానీ ఇక్కడ చివరగా రైతు నష్టపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ ఇక్కడ జక్రాన్పల్లిలో ఏదైతే ఆ పంట నష్టం జరుగుతూ ఉన్నదో వర్షాలు పడి జరుగుతుందని చెప్తున్నా చెప్పి రైతుల్ని మభ్యపెట్టేటువంటి పరిస్థితి చేస్తూ ఉన్నారు. కానీ వర్షాలు అన్ అంతటా పడతా ఉన్నాయి, మరి అన్ని వెరైటీలకు పడతా ఉన్నది, ఒక వెరైటీకే ఎక్కువ ఎందుకు డిసీజ్ వస్తున్నది ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. అంటే ఈ విషయంలో నేను మా అగ్రికల్చర్ డైరెక్టర్ గారికి అట్లాగే యూనివర్సిటీ డైరెక్టర్కు మాట్లాడడం జరిగింది. ఖచ్చితంగా వాళ్ళు ఇమ్మీడియట్ రేపు సైంటిస్టులు పంపని చెప్పినా రేపు వచ్చిన తర్వాత దీన్ని ప్రధాన కారణం ఏంది, అసలు విత్తనంలో లోపం ఉందా, నిజంగానే వాళ్ళు చెప్తున్నట్లు వాతావరణ లోపం ఉన్నదా, ఇది తేల్చాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా రేపు సైంటిస్టులు వచ్చి దాన్ని తేలుస్తారు. తెలిసిన తర్వాత ఒకవేళ నిజంగానే ప్రైవేట్ కంపెనీలకు సంబంధించినటువంటి విత్తనం ఏదైతుందో ఆ విత్తనం నాణ్యత లోపంతో ఇది జరిగిందంటే ఖచ్చితంగా ప్రభుత్వం చెప్తా ఉన్నాను. చివరిగా రైతులకు విజ్ఞప్తి, ఇవాళ మేము సీడ్ కార్పొరేషన్గా ఒక రైతుగా నాకు అవకాశం ఇచ్చిర్రు అంటే రైతులకు నేను ఏదో చేస్తానటువంటి ఒక ఆలోచనతో ప్రభుత్వం ఇచ్చింది. రైతులు కూడా మా మీద ఎక్స్పెక్టేషన్ కూడా పెట్టుకుంటారు. ఎందుకంటే రైతు నాయకులుగా ఒక రైతుగా విత్తన సంస్థ చైర్మన్ అయితే రైతులకు విత్తనాలు ఇస్తాడు అనేటువంటి ఒక ఆలోచన ఎవరిలైనా ఉంటుంది. నేను అన్ని జిల్లాలు తిరుగుతూ ఉంటే ఆ ఆలోచన ప్రతి రైతు దగ్గర ఉన్నది. కాబట్టి నా రిక్వెస్ట్ కూడా రైతులకు ఏంటంటే మేము విత్తన సంస్థ ద్వారా ఇచ్చినటువంటి విత్తనాలు ఏదైతే ఉంటాయో అవన్నీ కూడా యూనివర్సిటీ నుంచి తయారు చేసినటువంటి విత్తనాలు.
ఒక సర్టిఫై చేసినటువంటి విత్తనాలు మేము రైతులకు ప్రొడక్షన్కి ఇచ్చి, విత్తనోత్పత్తికి ఇచ్చి, మళ్ళీ ఆ విత్తనాలను మేము పెంచుకొని అదే విత్తనాలు రైతులకు ఇచ్చే క్రమంలో మంచి విత్తనాలు ఇచ్చే దిశగా మేము ప్రయత్నం చేస్తాం. ఇదివరకు కూడా మేము ఇచ్చేటువంటి కేఎన్ఆర్ కావచ్చు, one six three eight, B P T five two zero four, R N R ఇవన్నీ కూడా మా సంస్థ ధరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అవి ఇప్పుడు ఇంత వర్షం పడ్డా కానీ ఈ రకంగా అయితే డిసీజ్ రాలే. మామూలుగా దోమపోటు వస్తే వస్తుంది కానీ ఈ రకంగా ఈ మహేంద్రలు ఇచ్చినట్లుగా మొత్తం కొలాప్స్ అయ్యేటువంటి పరిస్థితి ఎక్కడ లేదు. రైతులకు కూడా నా సూచన ఏంటంటే, మేము మీకు మంచి విత్తనాలు ఇచ్చేటట్టుగా రేపు మా కార్పొరేషన్ కృషి చేస్తుంది. రేపు ఏదైనా జరిగినప్పుడు కూడా రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. ఇవాళ దీనికి సమాధానం చెప్పేటటువంటి వ్యక్తి లేడు. ఇవాళ ప్రైవేట్ కంపెనీలు ఇస్తే దాని రెస్పాన్సిబిలిటీ పర్సన్ లేడు, దానికి అడిగితే సమాధానం చెప్పేటటువంటి వ్యక్తి లేని పరిస్థితి ఉంది. కాబట్టి ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఒక సంస్థ ఒక రెస్పాన్స్ తోటి బాధ్యతతోటి విత్తనాలు ఇస్తే రేపు ఏఓలు కావచ్చు, ఏఈఓలు కావచ్చు, ఏడీ కావచ్చు, మేము కావచ్చు, అందరం కూడా ఒక పూర్తి బాధ్యతతోటి రేపు విత్తనాలు ఇచ్చే పరిస్థితి ఉంటుంది. కాబట్టి కొంచెం రైతులు కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి కార్పొరేషన్ విత్తనాలు వా వాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. రేపు భవిష్యత్తులో కూడా మంచి విత్తనాలు, మంచి దిగుబడిచ్చే విత్తనాలు ఇచ్చే దిశగా మేము ఈ రైతాంగం కోసం కార్పొరేషన్ పనిచేస్తున్న విషయాన్ని మీ ద్వారా రైతాంగానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.